Hi friends, welcome to YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ టెట్
ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు.
సంబంధించి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలనేది కంప్లీట్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది మీకు లైవ్గా ఈ యొక్క వీడియోలో చూపించడం జరుగుతుంది. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అండ్ అదే విధముగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా సందేహాలు ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లో వెళ్ళిపోదాం.
విఎంఆర్ సార్ బర్త్డే సందర్భంగా విఎంఆర్ లాజిక్స్ వారి తిరుగులేని సంచలన ఆఫర్. ఏ ఆన్లైన్ కోర్స్ అయినా కేవలం ఒక్క రూపాయి మాత్రమే. S I, constable, S S C C G L, C H S L, banking, R R B, N T P C, group D, group four, intelligence bureau, G D constable, CSAT online course ఏదైనా వన్ మంత్ వ్యాలిడిటీతో కేవలం ఒక్క రూపాయి మాత్రమే. Offer valid on seventh, eighth, ninth February. వివరాలకు విఎంఆర్ లాజిక్స్ యూట్యూబ్ ఛానల్లో విఎంఆర్ సార్ లేటెస్ట్ వీడియోను చూడండి. ఇప్పుడే విఎంఆర్ లాజిక్స్ యాప్ ను డౌన్లోడ్ చేసి మీ ప్రిపరేషన్ ను ప్రారంభించండి. ఇతర వివరాలకు triple eight one triple eight three double six లేదా triple eight six three nine triple six five నెంబర్లలో సంప్రదించండి.
So first of all apply చేయాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఆన్లైన్లో ఫీజు పేమెంట్ అయితే చేయాలి. సో ఆ యొక్క ఫీజు పేమెంట్ చివరి తేదీ వచ్చి
ఫిబ్రవరి పదిహేడు.
సో మీరు ముందుగా పేమెంట్ చేస్తేనే ఆన్లైన్లో అప్లై చేయడానికి తర్వాత ప్రాసెస్ అనేది మనకి కంటిన్యూ అవుతుంది. సో ఎందుకంటే మనకి ఫీజు పే చేస్తేనే క్యాండిడేట్ ఐడి అనేది రావడం జరుగుతుంది. ఆ యొక్క క్యాండిడేట్ ఐడి ద్వారా మనం ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. సో టెట్కి అప్లై చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఫీజు పేమెంట్ అయితే చేయాలి. సో అది ఎలా చేయాలో ముందుగా చూద్దాం. సో అఫీషియల్ వెబ్సైట్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, లేదా గూగుల్లోకి వెళ్ళి AP TET అయితే మీకు మనకు అఫీషియల్ వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది.
February twenty twenty four.
సో ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి AP TET
February twenty twenty four.
ఈజీగా మనకి ఆన్లైన్లో వెబ్సైట్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత పేమెంట్ దగ్గర మనకి ప్రొసీడ్ టు పేమెంట్ అనేది ఆరెంజ్ కలర్లో ఒక బటన్ అయితే కనబడుతుంది. సో ఆ యొక్క బటన్ మీద క్లిక్ చేయాలి. సో అలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. So A P TET
February twenty twenty four.
payment form అని. సో ఇలా పేమెంట్ ఫామ్ వచ్చిన తర్వాత ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారి యొక్క పేరు అనేది ముందుగా ఇక్కడ ఎంటర్ చేయాలి, క్యాండిడేట్ నేమ్. ఓకేనా? సో క్యాండిడేట్ నేమ్ అంటే స్టూడెంట్ నేమ్. సో అక్కడ స్టూడెంట్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత Student name, date of birth అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. డేట్, మంత్, ఇయర్, ఓకేనా, మూడు కూడా అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాండిడేట్ మొబైల్ నెంబర్. సో ఇక్కడ మొబైల్ నెంబర్ దగ్గర చాలామంది టెంపరీ మొబైల్ నెంబర్ ఏది ఉంటే అది చేస్తూ ఉంటారు. సో మీరు అలా చేయవద్దు. మీరు ఎక్కువగా ఏదైతే పర్మనెంట్ మొబైల్ నెంబర్ ఉంటుందో అది మాత్రమే ఇక్కడ ఇవ్వండి. ఎందుకంటే తర్వాత ఫ్యూచర్ పర్పస్ మీరు క్యాండిడేట్ ఐడి మార్చుకోవాలనుకున్నా లేదా ఏదైనా మీకు ఇంపార్టెన్స్ కావాలన్నా సరే ఈ యొక్క మొబైల్ నెంబర్ మీద ఆధారపడి ఉంటుంది. సో అందుకని మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు కన్ఫర్మేషన్ మొబైల్ నెంబర్ నమోదు చేసుకునేటప్పుడు మీరు ఎక్కువగా యూజ్ చేసే మొబైల్ నెంబర్ మాత్రమే ఇవ్వండి. సో ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే కనుక ఇక్కడ అప్లై చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఫీజ్ పేమెంట్ అంటే మీరు ఎక్కువగా క్వాలిఫికేషన్స్ ఉండి paper one, paper two paper అంటే paper one A, paper one B, paper two A, paper two B. So మీరు ఇందులో ఏవైనా రెండు పేపర్స్ కానివ్వండి, మూడు పేపర్స్ కానివ్వండి మీరు అప్లై చేయాలనుకుంటే ఇక్కడ మీరు first of all do you belongs to Andhra Pradesh state అని ఉంటుంది కదా, మీరు అది ఇక్కడ ఎస్ అయితే ఎస్ అని పెట్టుకోండి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ కాని వారైతే నో అని పెట్టుకోండి. సో అలా పెట్టుకున్న తర్వాత మీరు అప్లై చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా అన్ని పేపర్స్ కూడా ఒకేసారి అట్ ఏ టైంలో ఫీజు పేమెంట్ అయితే చేయాలి. సో అలా చేస్తేనే మీకు ఒకవేళ ఒకసారి చేసేస్తే మీకు మరలా అప్లై చేయడానికి అవకాశం అయితే ఉండదు. అంటే మీకు ఒకవేళ ఎస్జిటికి సంబంధించి క్వాలిఫికేషన్ ఉండి బీఎడ్కి సంబంధించి ఒకవేళ క్వాలిఫై ఉండి అంటే పేపర్ టూ ఏకి కానివ్వండి, పేపర్ టూ బికి కానివ్వండి, లేదా పేపర్ టూ ఏకి, సో రెండింటిలో ఏమైనా క్వాలిఫికేషన్స్ ఉంటే కనుక మీరు రెండు సెలెక్ట్ చేసుకుని రెండింటికి ఫీ పేమెంట్ అనేది ఒకసారి చేయాలి. ఓకేనా? ఒకవేళ ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి చేద్దామంటే మీకు ఇక్కడ మరలా మరలా చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఓకేనా? సో ముందుగా చూస్ పేపర్ దగ్గర దేనికి క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్గా ఇక్కడ ఎస్జిటికి క్వాలిఫై అయ్యాను నేను, సో దాని మీద టిక్ మార్క్ ఇచ్చేస్తాను. తర్వాత నాకు లాంగ్వేజ్ తెలుగుకి సంబంధించి క్వాలిఫికేషన్ ఉంది, సో పేపర్ టూ ఏలో లాంగ్వేజ్ తెలుగు, ఆ రెండింటికి టిక్ చేస్తాను. సో అలా టిక్ చేసిన తర్వాత మనకి ఏది కావాలంటే మీరు ఏది క్వాలిఫై ఉంటే అవి పేపర్స్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు రెండు పేపర్స్ సెలెక్ట్ చేసుకుంటే అన్ని పేపర్స్కి ఈచ్ పేపర్
ఏడు వందల యాభై రూపాయలు చొప్పున
మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా ఒక పేపర్ అయితే టూ పేపర్స్ అయితే త్రీ పేపర్స్ అయితే ఈ విధంగా అక్కడ పేమెంట్ అయితే డిస్ప్లే అవుతుంది.
ఏడు వందల యాభై, పదిహేను వందలు, ఇరవై రెండు యాభై.
సో వచ్చిన తర్వాత మనకి ఇక్కడ క్యాండిడేట్ ఆధార్ నెంబర్ అనేది కావాలి. సో స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వారి ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ట్వెల్వ్ లెటర్స్ కూడా యాజ్ it is ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకుని ఎంటర్ చేయండి కరెక్ట్గా. తర్వాత వెరిఫికేషన్ కోడ్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ యొక్క వెరిఫికేషన్ కోడ్ అనేది బ్లాక్ కలర్ బాక్స్లో వైట్ లెటర్స్తో నెంబర్స్ లెటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్యాపిటల్ ఇస్తే క్యాపిటల్, స్మాల్ ఇస్తే small, as it is enter చేయండి. సో ఎంటర్ చేశాక మనకి ఇక్కడ కింద I agree terms and conditions అని మనకి ఇక్కడ చెక్ బాక్స్ అయితే ఉంటుంది. ఆ యొక్క చెక్ బాక్స్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేశాక మనకి ఇక్కడ ప్రివ్యూ ఫామ్ అనేది ఒకటి ఉంటుంది గ్రీన్ కలర్లో, చూసారా? ఆ యొక్క గ్రీన్ కలర్ మీద క్లిక్ చేయగానే మనకి మన అప్లికేషన్ ఇప్పుడు ఇప్పుడు దాకా ఏదైతే ఫీజు పేమెంట్ సంబంధించి చేసామో అదంతా కూడా మనకి ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా రావడం జరుగుతుంది. సో అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకున్న తర్వాత ఏమైనా మిస్టేక్ ఉంటే ఎడిట్ కలర్ మీద ఆరెంజ్ కలర్లో ఎడిట్ ఉంది కదా, ఆ ఎడిట్ మీద క్లిక్ చేసి మార్చుకోండి. తర్వాత మీకు అన్నీ సవరించుకున్న తర్వాత ఏమైనా మిస్టేక్ ఉంటే మిస్టేక్ లేకపోతే కనుక డైరెక్ట్ సబ్మిట్ చేసేయవచ్చు. సో అలా సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇలా వచ్చాక మనం పేమెంట్ అనేది చేయాలి. సో క్రెడిట్ కార్డ్ ద్వారా కానివ్వండి, డెబిట్ కార్డ్ ద్వారా కానివ్వండి, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానివ్వండి, మీరు పేమెంట్ అనేది ఇక్కడ చేయాలి. సో ఒకవేళ మీకు ఏటీఎం కార్డు ఉంటే కనుక ఏటీఎం కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత దాని తర్వాత ఎక్స్పైరేషన్ డేట్ అనేది మంత్ ఇయర్ అక్కడ దాని మీదే ఉంటుంది కార్డు మీద, ఆ రెండు ఎంటర్ చేస్తారు. సివివి సివిసి అంటే ఏమిటంటే కనుక ఏటీఎం కార్డు వెనకాల త్రీ నెంబర్స్ అయితే ఉంటాయి. ఆ త్రీ నెంబర్స్ మీద మీరు త్రీ నెంబర్స్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఏటీఎం కార్డు మీద మీ యొక్క పేరు అయితే ఉంటుంది. ఆ యొక్క పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేసి మేక్ పేమెంట్ అనేది మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉందో మీ బ్యాంక్ అకౌంట్కి దానికి సంబంధించి నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ద్వారా పేమెంట్ అనేది చేసేయవచ్చు. సో అలా పేమెంట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా మీకు క్యాండిడేట్ ఐడి అనేది రావడం జరుగుతుంది. సో దానిని ప్రింట్ అనేది చేసుకోండి కంపల్సరీ. అదేవిధంగా ఇంకొక చోట పెన్తో మీ యొక్క క్యాండిడేట్ అనేది ఐడి అనేది రాసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు మనకి ఒక ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. ఏంటి? Fees payment. ఇప్పుడు ఆన్లైన్లో మనకి టెట్ అప్లై అనేది చేయాలి. సో అప్లై చేయడానికి ఏమేమి కావాలనేది మనం చెక్ చేసుకున్నట్లయితే కనుక మనకి మీ యొక్క స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫోటో సైనేచర్, ఫోటో అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్, అదేవిధముగా సైనేచర్ అనేది వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది మనకి ఆ యొక్క మీటర్స్లో కంపల్సరీ కావాలి. ఒకవేళ ఒక ఇంచ్ అటున్నా ఒక సెంటీమీటర్ అటున్నా సరే మీకు ఆన్లైన్లో అప్లై చేయడానికి అవకాశం ఉండదు.
సో ఫోటో సైనేచర్ అనేది కావాలి. దానితో పాటు మీకు కంపల్సరీ మీకు సంబంధించి tenth class hall ticket number అనేది కూడా కావాలి. ఓకేనా? సో అవి మూడు దగ్గర పెట్టుకోండి. అండ్ అదే విధముగా మీకు సంబంధించి మీకు ఫోటో సైనేచర్ అనేది మీకు ఎడిట్ చేసుకోవడం రాకపోతే మీరు నెట్ సెంటర్స్కి వెళ్ళి చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళ చేత ఎవరి చేతనే చేయించుకోండి. ఓకేనా? సో ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనం చూద్దాం. సో ఇప్పుడు మనకి పేమెంట్ ఫామ్ అయితే ఇప్పుడు దాకా చూసాం. అప్లికేషన్ ఫామ్కి వచ్చి క్యాండిడేట్ లాగిన్ అని చూసారా ఆరెంజ్ కలర్లో, ఆ యొక్క క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. సో దాని మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత క్యాండిడేట్ ఐడి దగ్గర మీరు ఫీజ్ పేమెంట్ ఏదైతే చేశారో అప్పుడు మీకు ఒక ఐడి అయితే వచ్చింది కదా, ఆ యొక్క ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. సో అప్లై చేయడానికి చివరి తేదీ వచ్చి
ఫిబ్రవరి పద్దెనిమిది. ఓకేనా?
సో ఇక్కడ క్యాండిడేట్ ఐడి మీద మీరు ఐడి అనేది ఎంటర్ చేస్తారు. తర్వాత మీరు డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఇచ్చారో ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసి దాని తర్వాత వెరిఫికేషన్ కోడ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా. సో ఆ యొక్క వెరిఫికేషన్ కూడా యాజ్ is capital అయితే క్యాపిటల్, స్మాల్ అయితే స్మాల్. సో దాంతోపాటు నెంబర్స్ కూడా ఏదైతే ఇచ్చారో యాజ్ it is enter చేయాలి. ఎంటర్ చేసిన వెంటనే కింద లాగిన్ అని గ్రీన్ కలర్లో కనబడుతుంది. ఆ యొక్క లాగిన్ బటన్ మీద క్లిక్ చేసేయాలి. అలా క్లిక్ చేసిన వెంటనే మనకి దానికి కింద స్క్రోల్ చేస్తే అంటే లాగిన్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీ యొక్క రైట్ సైడ్లో మీ పేరు అయితే రావడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ రైట్ సైడ్ క్యాండిడేట్ మనకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక క్యాండిడేట్ సర్వీసెస్ అనేది ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేస్తే టెట్ అప్లికేషన్ అనేది ఉంటుంది. సో అప్పుడు టెట్ అప్లికేషన్ మీద మీరు క్లిక్ చేయాలి. సో అలా క్లిక్ చేయగానే దాన్ని ఎక్స్పాండ్ చేయనట్లయితే కనుక ఈ విధంగా మనకి టెట్ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఓకేనా? సో ఇలా ఓపెన్ అయిన వెంటనే మనకి ముందుగా డిక్లరేషన్ అడుగుతుంది. So I have read the information bulletin and notification. మీరు నోటిఫికేషన్ చదివారా, ఇన్ఫర్మేషన్ బులెటిన్ చదివారా? సో చదివి అన్నిటికీ అంగీకారమేనని మనకు అడుగుతుంది. సో అక్కడ టిక్ మార్క్ అయితే ఇచ్చేస్తారు. సో ఇచ్చిన తర్వాత మీకు మొదటిగానే ముందుగా చాలామందికి డౌట్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది, ప్రీవియస్ డీటెయిల్స్. సో మీరు ప్రీవియస్ డీటెయిల్స్ అనేది ఇక్కడ మూడు పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఇప్పుడు కనుక డిఎడ్ చేస్తూ బిఎడ్ చేస్తూ మీరు professional course exam this year final year స్టూడెంటా అని అడుగుతుంది. సో మీరు ఇప్పుడు డిఎడ్ చేస్తూ బిఎడ్ చేస్తూ అప్లై చేస్తూ ఉంటే ఇక్కడ ఎస్ అనేది సెలెక్ట్ చేయాలి. ఓకేనా? ఓకేనా? కంపల్సరీ ఇక్కడ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ అయితే మాత్రమే ఎస్ అనేది సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు చదువుతూ ఉండి టెట్కి అప్లై చేస్తూ ఉంటే, లేకపోతే కనుక నో అని పెట్టేస్తారు. ఓకేనా? సో ఇక second one, Have you appeared TET cum T R T exam? So లాస్ట్లో మనకి లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ అయితే TET cum T R T three years back TET cum T R T అనేది నిర్వహించడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. దాన్ని మీరు రాసారా అని అడుగుతున్నారు. సో రాస్తే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని ఎంచుకోండి. ఇక అదే విధముగా have you appeared previous A P TET exams? A P TET exams అనేది మీరు ముందుగా రాసారా ఎప్పుడైనా? సో రాస్తే ఎస్, లేకపోతే నో అని సెలెక్ట్ చేయండి. తర్వాత మీ యొక్క నేమ్ ఆఫ్ the applicant అనేది మీరు ఏదైతే ముందుగా నేమ్ ఇచ్చారో ఆ యొక్క స్టూడెంట్ నేమ్ అనేది అక్కడ డిస్ప్లే అయిపోతుంది. తర్వాత మీరు జెండర్ మేల్ అయితే మేల్ సెలెక్ట్ చేసుకోండి, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోండి. సో తర్వాత మనకి డేట్ ఆఫ్ బర్త్ అనేది అక్కడ రావడం జరుగుతుంది ఆటోమేటికలీ. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీ యొక్క ఫాదర్ నేమ్, మదర్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. ఓకేనా? సో ఆ రెండు ఎంటర్ చేసిన తర్వాత మీది కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో ఆ యొక్క కమ్యూనిటీ అనేది తర్వాత సెలెక్ట్ చేసుకోవాలి. సో కమ్యూనిటీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు మీరు ఆంధ్రప్రదేశ్ చెందినవారా కాదా అనేది ఆల్రెడీ ముందుగానే పెట్టారు కాబట్టి అది కూడా ఆటోమేటిక్లీ ఇక్కడ సెలెక్ట్ అయిపోయి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉంటే ఇక్కడ if differently abled pH అని ఉంది చూసారా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి, లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అమౌంట్ పెయిడ్ అనేది ఎన్ని పేపర్స్కి పే చేశారో మీరు అక్కడ డిస్ప్లే అయితే అవుతుంది. ఒక పేపర్కి అయితే ఒకటని చూపిస్తుంది, రెండు అయితే రెండు అని చూపిస్తుంది, మూడు అయితే మూడు అని చూపిస్తుంది. ఓకేనా? సో అలా మీకు చూపించిన తర్వాత దాని క్రింద మనకి క్వశ్చన్ పేపర్ మీడియం అనేది ఉంటుంది. ఓకేనా? సో క్వశ్చన్ పేపర్ మీడియం అనేది మనకి paper one A S G T classes అంటే మీరు ఏ పేపర్స్కి అప్లై చేస్తారో అక్కడ ఆ పేపర్స్ అనేవి డిస్ప్లే అవుతుంది. క్వశ్చన్ పేపర్ మీడియం అనేది మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? సో మనకి ఇంగ్లీష్ తెలుగులో ఉంటుంది కంపల్సరీ. సో తర్వాత మనకి ఇక్కడ చాలా క్లియర్ అండ్ కట్గా మనకి మీరు ఏ ఏ క్వాలిఫికేషన్స్తో అప్లై చేశారో అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ అప్లై చేసేటప్పుడు మనకు చాలా ముఖ్యంగా ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవ్వకుండా పెట్టుకోండి. సో ముందుగా మీరు ఏ పేపర్స్కి అప్లై చేశారో వాటి క్వాలిఫికేషన్స్ అనేవి ఇక్కడ ఎంచుకోవాలి. సో మీరు ఏ క్వాలిఫికేషన్స్తో ఇక్కడ మీరు ఈ పేపర్స్కి అప్లై చేశారనేది ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇవ్వాలి. సో ముందుగా పేపర్ వన్ ఏకి మీరు అప్లై చేస్తే కనుక అప్లై చేసే ముందు ఇక్కడ మనం ఎంచుకోవాలి. ముందుగా మొదటి ఆప్షన్ ఏమిటంటే కనుక intermediate senior secondary or its equivalent with at least fifty percent marks and two years diploma in elementary education. So మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి లేదా దానితో సమానమైన విద్య ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో మీరు ఇంటర్మీడియట్ చేసి దానితో పాటు it's equivalent ఏదైనా చేసినా సరే మీకు అండ్ దానితో పాటు two years diploma in elementary education మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇంటర్మీడియట్లో మార్క్స్ వచ్చి దాంతోపాటు టూ ఇయర్స్ డిఎడ్ కంప్లీట్ చేశారా అని మీరు అలా చేస్తే కనుక ఫస్ట్ ఆప్షన్ మీద టిక్ మార్క్ ఇచ్చేయండి. లేదు మీకు ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్ చేసి మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ వస్తే కనుక ఓకేనా, సో ఫిఫ్టీ పర్సెంట్ బిలో వస్తే మీరు సెకండ్ ఆప్షన్ ఎంచుకుని టూ టూ ఇయర్స్ డిఎడ్ చేస్తే కనుక సెకండ్ ఆప్షన్ ఎంచుకోవాలి. లేదు మీరు bachelor elementary education four years చేసి మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చేస్తే కనుక ఇక్కడ థర్డ్ ఆప్షన్ ఎంచుకోవాలి. సో మీరు పేపర్ వన్ ఏకి అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం ఫస్ట్ టూ ఆప్షన్స్ అయితే ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే మీరు కేవలం ఎస్జిటికి సంబంధించి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి డిఎడ్ అనేది చేసి ఉంటారు కాబట్టి మీరు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వస్తే కనుక సెకండ్ ఆప్షన్ మీద టిక్ మార్క్ ఇవ్వండి. మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే కనుక ఫస్ట్ ఆప్షన్ టిక్ ఇవ్వండి. లేదు బీఎడ్ చేస్తే థర్డ్ ఆప్షన్. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్లో టూ ఇయర్స్ చేస్తే కనుక మీరు ఫోర్త్ ఆప్షన్ అనేది ఎంచుకోవాలి. ఓకేనా. సో అండ్ అదేవిధముగా మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి అండ్ టూ ఇయర్స్ డిఎడ్ చేస్తే కనుక మీరు ఫిఫ్త్ ఆప్షన్ మీద టిక్ మార్క్ ఇవ్వాలి. ఓకేనా. సో అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక graduation with at least fifty percent marks and B Ed చేస్తే కనుక మీరు సిక్స్త్ ఆప్షన్ ఎంచుకుంటారు. అండ్ లాస్ట్ వన్ వచ్చి post graduation with a minimum fifty five percent marks and equivalent grade and three year integrated B Ed M E D. So ఒకవేళ మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండి దానితో fifty percent fifty five percent marks కలిగి ఉండి మీరు three a three years course B Ed లేదా ఎంఈడి చేసి ఉంటే కనుక మీరు సెవెంత్ ఆప్షన్ అనేది టిక్ మార్క్ ఇచ్చుకోవాలి. సో మీరు ఇందులో ఏది సూటబుల్లో మీరు ఏది క్వాలిఫికేషన్ ఉందో అది మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా. సో మీకు first of all first two options ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఎందుకంటే ఎక్కువగా డిఎడ్ బిఎడ్ చేసిన వారైతే కనుక కంపల్సరీ మీరు కంపల్సరీ ఎస్జిటికి సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఎక్కువగా వచ్చి ఉంటే ఫస్ట్ ఆప్షన్ టిక్ చేసుకోండి. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వస్తే కనుక డిఎడ్ చేసి ఇంటర్మీడియట్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే కనుక సెకండ్ ఆప్షన్ టిక్ చేయండి. సో అలా మీరు ఎస్జిటికి సంబంధించి అలా సెలెక్ట్ చేసుకోవాలి. లాంగ్వేజ్ టూ ఏకి సంబంధించి సో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మీకు అక్కడ చాలా క్లియర్ అండ్ కట్గా ఇవ్వడం జరిగింది. పేపర్ టూ ఏకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి language concerned one of the optional subject మీరు బ్యాచిలర్ అండ్ ఓరియంటెడ్ లాంగ్వేజ్ కానివ్వండి, లేదా గ్రాడ్యుయేషన్ are లిటరన్స్ కానివ్వండి, లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ లాంగ్వేజ్ కానివ్వండి. సో ఈ విధంగా మీరు చేస్తుంటే కనుక ఫస్ట్ ఆప్షనే ఒక ఆప్షనే ఉంది, అది ఎంచుకుంటారు. సో అది అందులో ఏదో ఒకటి కంప్లీట్ చేస్తే.
లేదా ఇక పేపర్ టూ ఏకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మీకు దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ అయితే చాలా క్లియర్ అండ్ కట్గా అక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు ఏదైతే సూటబుల్లో అది సెలెక్ట్ చేసుకోండి. సో మీరు ఏదైతే క్వాలిఫికేషన్ కలిగి ఉన్నారో తర్వాత మనం ఆ యొక్క సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్వాలిఫై విషయాలు పర్సనల్ డీటెయిల్స్ అనేది మీ యొక్క డిస్ట్రిక్ట్ అనేది ముందుగా ఎంటర్ చేయాలి. సో డిస్ట్రిక్ట్ తర్వాత మండల్ అండ్ అదేవిధంగా దాని తర్వాత విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో అవి మూడు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి మీకు డిస్ట్రిక్ట్, మండల్ అండ్ అదేవిధంగా మీ యొక్క డోర్ నెంబర్, మీ యొక్క స్ట్రీట్, పిన్ కోడ్ అండ్ అదేవిధంగా ఈ విధంగా అన్నీ కూడా అక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత మనకి ఆధార్ నెంబర్ తర్వాత ఈమెయిల్ అనేది ఉంటుంది. సో ఈమెయిల్ అనేది కంపల్సరీ ఇచ్చుకోండి, చాలా యూజ్ అవుతుంది. సో మీరు మొబైల్లో మీ యొక్క ప్లే స్టోర్లోకి వెళ్ళినా మీ యొక్క ఈమెయిల్ తెలియకపోతే అక్కడ చూసుకోవచ్చు. సో ఈమెయిల్ అయిన తర్వాత మీ యొక్క tenth class hall ticket number అనేది ఎంటర్ చేయాలి. ఓకేనా? సో ఆ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత మీరు కనుక ఎక్స్ సర్వీస్ మ్యానా, సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకుంటారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాకపోతే నో అనేది సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ ఇక్కడితో మనకి చాలా వరకు నైంటీ నైన్ పర్సెంటేజ్ అయితే అయిపోయింది. ఇక్కడ మాత్రం ఫోటో హైట్ అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఉండాలి. సైనేచర్ అనేది మనకి వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఉండాలి. సో అలా కలిగిన మొత్తం మనకి ఈ విధంగా ఫోటో విడ్త్ వచ్చి త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఉండాలి. ఇక అదే విధముగా సైనేచర్ అనేది బ్లాక్ ఇంక్తోనే కలిగి ఉండాలి. ఓకేనా? సో అవి రెండు కూడా ఈ విధంగా మొత్తం six centimetres, four point five ఏమో ఫోటో హైట్ సెంటీమీటర్స్, ఇక సైనేచర్ స్పేస్ వచ్చి వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది మనకి టోటల్గా ఇక్కడ ఫిఫ్టీ కేబీ మించి ఉండకూడదు ఆ యొక్క ఇమేజ్ క్వాలిటీ అనేది. సో జేపీజీ ఫార్మెట్లో ఉండాలి. సో అది చూస్ ఫైల్లోకి వెళ్ళి మీరు ఆ యొక్క ఫోటో చేయించుకుంటే ఎవరిచేతైనా ఆ యొక్క ఫోటో అనేది ఇక్కడ అప్లోడ్ చేసేయండి. సో అప్లోడ్ చేసేసిన తర్వాత I accept above declarations అని ఇక్కడ టిక్ మార్క్ అయితే ఉంటుంది. ఆ యొక్క టిక్ మార్క్ అనేది ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మీరు దాని క్రింద ఇక్కడ ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయాలి. సో పింక్ కలర్లో బాక్స్లో ఉంది చూసారా, ప్రివ్యూ ఫామ్. సో ఆ యొక్క ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఒకటికి రెండు సార్లు చూసుకోండి. సో ఒకవేళ ఏమైనా మిస్టేక్ వచ్చి మీరు సబ్మిట్ చేసేస్తే కనుక మీరు మరలా ఐదు వందల రూపాయలు ఫీజు చెల్లించి ఆ యొక్క అప్లికేషన్ అనేది సరి చేసుకోవాలి. సో ఐదు వందల రూపాయలు మీరు అనవసరమైన ఖర్చు చేయకుండా ఉండాలంటే మీరు ముందుగానే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అప్పుడు సబ్మిట్ అనేది చేయండి. సో ఇక్కడ మీ యొక్క డేటా వెరిఫై చేసుకున్న తర్వాత సబ్మిట్ ఫామ్ మీద క్లిక్ చేస్తారు. ఈ విధంగా మీకు ప్రింట్ అనేది ఆ యొక్క అప్లికేషన్ అనేది క్లిక్ ఆన్ ప్రింట్ అనేది ఉంటుంది చూసారా. సో ప్రింట్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ అనేది ప్రింట్ అయిపోతుంది. సో అప్లికేషన్ ప్రింట్ తీసుకుని మీరు ఆ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోండి. సో అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు నెట్ సెంటర్ నుంచి కానివ్వండి, మీ యొక్క మొబైల్ నుంచి కానివ్వండి, అప్పుడు బయటికి వెళ్ళండి. ఓకేనా? సో ఈ విధంగా ఆన్లైన్లో టెట్ అప్లికేషన్ అనేది అప్లై చేయాలి. సో ఈ వీడియోలో చాలా క్లియర్ అండ్ కట్గా మీకు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. సో ఏపీ టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ యొక్క మన ఛానల్లో రెగ్యులర్గా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా టూ are three డేస్లో లైవ్ ఎగ్జామ్స్ అయితే కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు మీరు మన ఛానల్లో జాయిన్ అవ్వండి టెలిగ్రామ్ గ్రూప్లో. అండ్ అదేవిధంగా వీడియో డిస్క్రిప్షన్లో అన్ని గ్రూప్ లింక్స్ అయితే ఇస్తాను. అండ్ ఏపీ టెట్కి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి one to tenth class text books అనేవి అందుబాటులో ఉంచడం జరిగింది మన వెబ్సైట్లో. అండ్ అదేవిధంగా D Ed first year second year text books కూడా అందుబాటులో ఉంచాం. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు R K edutech dot in website ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోపై ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So thanks for watching, have a nice day. And మరొక యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్.